వార్షికోత్సవం సారథి నగర్ సాయిబాబా గుడి అన్నదాన కార్యక్రమం ఈరోజు జరగడం జరిగింది. ఇక్కడ మన పెద్దలు సాధు రమేష్ రెడ్డి అన్న గారు, మేయర్ గారు, నీరజ అక్క గారు, సింగమంజయ్య గారు, మన సత్యనారాయణ గారు, ప్రసన్న గారు అందరూ వచ్చి ఇవే దీంట్లో పాల్గొనడం జరిగింది. పాల్గొన్న మిత్ర మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం.
స్థానిక త్రీ టౌన్ ప్రాంతంలోని సారథినగర్ ప్రాంతంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క షిరిడి సాయిబాబా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నలభై ఎనిమిది డివిజన్ కాంగ్రెస్ నాయకుడు అల్లె సాయి కిరణ్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం నగర మేయర్ గారు, అదేవిధంగా మా నాయకులు, మా అన్నగారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు సాధు రమేష్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. చాలా సంతోషంగా ఉంది. వేలాది మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎంతో మహిమగల సాయిబాబాగా ఈ డివిజన్లో వర్ధిల్లుతూ వస్తున్నాడు. దానికి తగ్గట్టుగానే భక్తులు కూడా అత్యంత కోలాహలంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏటేటా అభివృద్ధి చెందుతున్న ఈ సాయిబాబా గుడి మా ఆధ్వర్యంలో ముందు ముందు కూడా పెద్ద ఎత్తున ఈ గుడిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలుపుతున్నాను.
ఈరోజు ఖమ్మం నగరంలో నలభై ఆరవ డివిజన్లో సాయిబాబా గుడిలో ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సాయి గారి ఆధ్వర్యంలో. ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఏ కార్యక్రమం అయినా కూడా ఇక్కడ నలభై ఆరో డివిజన్ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. సాయిబాబా యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఉత్సవానికి ఇచ్చేసిన మా సాధు రమేష్ రెడ్డి గారికి, మేయర్ గారికి, అలాగనే కార్పొరేటర్ల ప్రసన్న గారికి, వీళ్ళందరికీ ఫస్ట్ పిలవగానే వచ్చిన సాధు రమేష్ గారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ఫస్ట్ వార్షికోత్సవం కానీ మొదలుకొని ఇరవై ఐదు వార్షికోత్సవం వరకు ఎప్పుడు ప్రతిసారి కూడా పిలవగానే అన్న ప్రతి ఒక్కరు దీనికి స్వచ్ఛందంగా సంస్థలకు వచ్చేసి మొత్తం దీనికి దానాలు అన్నీ ఇచ్చి ఇచ్చేవాళ్ళు. అదే రీతిగా మేము ఇది అభివృద్ధి చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ సాయిబాబా గుడికి ఈ ఎత్తు అన్నదాన కార్యక్రమం ఫస్ట్ నుంచి చేస్తున్నాం. అంటే ఇది భక్తుల అభి అభి అభిప్రాయమే తప్ప మేము అక్కడ ఎవరు ఏం చేసిందో ఆయన చేపించుకుంటూ మేము చేస్తున్నాము. అది ఎప్పుడు మా పబ్లిక్లలో మొత్తం అందరికీ సాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఫస్ట్ మీడియా మిత్రులకు మాత్రం ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి మాకు సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ మీకు కృతజ్ఞతలు ఉంటామని చెప్పి చెప్తున్నాము.
వార్షికోత్సవం సారథి నగర్ సాయిబాబా గుడి అన్నదాన కార్యక్రమం ఈరోజు జరగడం జరిగింది. ఇక్కడ మన పెద్దలు సాధు రమేష్ రెడ్డి అన్న గారు, మేయర్ గారు, నీరజ అక్క గారు, సింగమంజయ్య గారు, మన సత్యనారాయణ గారు, ప్రసన్న గారు అందరూ వచ్చి ఇవే దీంట్లో పాల్గొనడం జరిగింది.
పాల్గొన్న మిత్ర మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం.
స్థానిక త్రీ టౌన్ ప్రాంతంలోని సారథినగర్ ప్రాంతంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క షిరిడి సాయిబాబా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నలభై ఎనిమిది డివిజన్ కాంగ్రెస్ నాయకుడు అల్లే సాయికిరణ్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం నగర మేయర్ గారు, అదేవిధంగా మా నాయకులు, మా అన్నగారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు సాధు రమేష్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. చాలా సంతోషంగా ఉంది. వేలాది మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎంతో మహిమగల సాయిబాబాగా ఈ డివిజన్లో వర్ధిల్లుతూ వస్తున్నాడు. దానికి తగ్గట్టుగానే భక్తులు కూడా అత్యంత కోలాహలంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏటేటా అభివృద్ధి చెందుతున్న ఈ సాయిబాబా గుడి మా ఆధ్వర్యంలో ముందు ముందు కూడా పెద్ద ఎత్తున ఈ గుడిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలుపు.
ఈరోజు ఖమ్మం నగరంలో నలభై ఆరవ డివిజన్లో సాయిబాబా గుడిలో ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సాయి గారి ఆధ్వర్యంలో. ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఏ కార్యక్రమం అయినా కూడా ఇక్కడ నలభై ఆరో డివిజన్ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. సాయిబాబా యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఉత్సవానికి ఇచ్చేసిన మా సాధు రమేష్ రెడ్డి గారికి, మేయర్ గారికి, అలాగనే కార్పొరేటర్ల ప్రసన్న గారికి, వీళ్ళందరికీ ఫస్ట్ పిలవగానే వచ్చిన సాధు రమేష్ గారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ఫస్ట్ వార్షికోత్సవం కానీ మొదలుకొని ఇరవై ఐదు వార్షికోత్సవం వరకు ఎప్పుడు ప్రతిసారి కూడా పిలవగానే అన్న ప్రతి ఒక్కరు దీనికి స్వచ్ఛందంగా సంస్థలకు వచ్చేసి మొత్తం దీనికి దానాలు అన్నీ ఇచ్చి ఇచ్చేవాళ్ళు. అదే రీతిగా మేము ఇది అభివృద్ధి చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ సాయిబాబా గుడికి ఈ ఎత్తు అన్నదాన కార్యక్రమం ఫస్ట్ నుంచి చేస్తున్నాం. అంటే ఇది భక్తుల అభి అభి అభిప్రాయమే తప్ప మేము అక్కడ ఎవరు ఏం చేసిందో ఆయన చేపించుకుంటూ మేము చేస్తున్నాము. అది ఎప్పుడు మా పబ్లిక్లలో మొత్తం అందరికీ సాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఫస్ట్ మీడియా మిత్రులకు మాత్రం ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి మాకు సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ మీకు కృతజ్ఞతలు ఉంటామని చెప్పి చెప్తున్నాము.
వార్షికోత్సవం సారథి నగర్ సాయిబాబా గుడి అన్నదాన కార్యక్రమం ఈరోజు జరగడం జరిగింది. ఇక్కడ మన పెద్దలు సాధు రమేష్ రెడ్డి అన్న గారు, మేయర్ గారు, నీరజ అక్క గారు, సింగమంజయ్య గారు, మన సత్యనారాయణ గారు, ప్రసన్న గారు అందరూ వచ్చి ఇవే దీంట్లో పాల్గొనడం జరిగింది. పాల్గొన్న మిత్ర మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం.
స్థానిక త్రీ టౌన్ ప్రాంతంలోని సారథినగర్ ప్రాంతంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క షిరిడి సాయిబాబా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నలభై ఎనిమిది డివిజన్ కాంగ్రెస్ నాయకుడు అల్లే సాయికిరణ్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం నగర మేయర్ గారు, అదేవిధంగా మా నాయకులు, మా అన్నగారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు సాధు రమేష్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. చాలా సంతోషంగా ఉంది. వేలాది మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎంతో మహిమగల సాయిబాబాగా ఈ డివిజన్లో వర్ధిల్లుతూ వస్తున్నాడు.
దానికి తగ్గట్టుగానే భక్తులు కూడా అత్యంత కోలాహలంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏటేటా అభివృద్ధి చెందుతున్న ఈ సాయిబాబా గుడి మా ఆధ్వర్యంలో ముందు ముందు కూడా పెద్ద ఎత్తున ఈ గుడిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు ఖమ్మం నగరంలో నలభై ఆరవ డివిజన్లో సాయిబాబా గుడిలో ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సాయి గారి ఆధ్వర్యంలో. ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఏ కార్యక్రమం అయినా కూడా ఇక్కడ నలభై ఆరో డివిజన్ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. సాయిబాబా యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఉత్సవానికి ఇచ్చేసిన మా సాధు రమేష్ రెడ్డి గారికి, మేయర్ గారికి, అలాగనే కార్పొరేటర్ల ప్రసన్న గారికి, వీళ్ళందరికీ ఫస్ట్ పిలవగానే వచ్చిన సాధు రమేష్ గారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ఫస్ట్ వార్షికోత్సవం కానీ మొదలుకొని ఇరవై.